అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతు సేద్యం యూట్యూబ్ ఛానల్. నా పేరు రవీందర్ యాదవ్. మనం ఈ వీడియోలో ఎరువులు ఎన్ని రకాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎరువులు అంటే భూసారాన్ని పెంచి పంట దిగుబడిని పెంచే దాన్నే ఎరువులు అని అంటాం. ఎరువులు మూడు రకాలు. సేంద్రియ ఎరువులు, ప్రకృతి సంబంధమైన పదార్థాలు, మొక్కలకు అవసరమైన పోషకాలను సరఫరా చేస్తే అట్టి ఎరువులను సేంద్రియ ఎరువులు అంటారు. ఉదాహరణ పశువుల ఎరువు, పచ్చిరొట్టే, వర్మి కంపోస్ట్, గ్రామీణ కంపోస్ట్, పట్టణ కంపోస్ట్, వేపపిండి, ఆముదపు పిండి, గానుగ పిండి, మేకల ఎరువు, కోళ్ళ ఎరువులు మొదలగునవి. రెండవది జీవన ఎరువులు. జీవ సంబంధమైన పదార్థాలు, సూక్ష్మజీవులు మొక్కలకు అవసరమైన పోషకాలను సరఫరా చేస్తే అట్టి ఎరువులను జీవన ఎరువులు అంటారు. ఉదాహరణకు Rhizobium, Azotobacter, Azolla, blue green algae, PSB, VAM, Pseudomonas, Bacillus జాతులు, నైట్రోజోమోనస్, నైట్రోకోకస్. రసాయనిక ఎరువులు. మూడవది రసాయనిక ఎరువులు. రసాయన సంబంధమైన పదార్థాలు మొక్కలకు అవసరమైన పోషకాలను సరఫరా చేస్తే అట్టి ఎరువులను రసాయన ఎరువులు లేదా కృత్రిమ ఎరువులు అంటారు. ఉదాహరణకు urea, DAP, MOP, SOP, SSP, complex NPK ఎరువులు. వీటిని మనము పంట పొలాలలో వాడడానికి ఉపయోగిస్తున్నాము. ఇవి ఎరువులు రకాలు. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.